Welcome to my channel Swara bio world. నేను ఈ ఛానల్ ద్వారా ఆంధ్రప్రదేశ్ స్టేట్ సిలబస్కి సంబంధించిన అన్ని బయాలజీ పాఠ్యాంశాలను వివరిస్తున్నాను. అంతేకాకుండా ఎన్సీఈఆర్టీ సిలబస్ని కూడా వివరిస్తున్నాను. ఈ ఛానల్లోని కంటెంట్ అందరి విద్యార్థులకు మరియు డిఎస్సికి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. Thank you. జీర్ణక్రియ ఏ విధంగా జరుగుతుందో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు కృత్యం ఫైవ్ పాయింట్ ఫోర్ని చూడండి. ఒక పరీక్ష నాళికలో అప్పుడే తయారు చేసిన సున్నపు నీటి ద్రావణాన్ని తీసుకోండి. దానిలో మీ నోటి ద్వారా గాలిని పంపండి. సున్నపు తేట పాల వలె తెల్లగా మారటానికి ఎంత సమయం పట్టిందో లెక్కించండి. ఇప్పుడు ఇంకో పరీక్ష నాళికలో అప్పుడే తయారు చేసిన సున్నపు తేట ద్రావణం తీసుకొని సిరంజి ద్వారా గాలిని పిచికారీ చేయండి. ఇప్పుడు సున్నపు తేట పాల వలె మారటానికి ఎంత సమయం పట్టిందో లెక్కించండి. మనం విడిచిపెట్టే గాలిలో కార్బన్ డయాక్సైడ్ పరిమాణం ఎంత ఉందో ఈ ప్రయోగం ద్వారా మనకి అర్థమవుతుంది. వాతావరణంలోని గాలి కంటే మనం విడిచిపెట్టే గాలిలో కార్బన్ డయాక్సైడ్ పరిమాణం ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ కార్బన్ డయాక్సైడ్ ఎక్కడి నుంచి వచ్చింది అనే సందేహం మనకి కలుగుతుంది. అలాగే కృత్యం రెండు చూడండి. ఒక పరీక్ష నాళికలో పంచదార ద్రావణం లేదా పండ్ల రసాన్ని తీసుకొని దానికి ఈస్ట్ను కలపండి. పరీక్ష నాళిక మూతికి ఒంటి రంధ్రపు రబ్బరు బెరడాన్ని బిగించి దాని ద్వారా ఒక వంపు గొట్టాన్ని అమర్చండి. ఈ వంపు గొట్టం చివర అప్పుడే తయారు చేసిన సున్నపు తేట ద్రావణం గల పరీక్ష నాళికను రబ్బరు బెరడా సహాయంతో మరలా అమర్చండి. ఈ విధంగా అమర్చాలి. ఈస్ట్లు కిణ్వన ప్రక్రియ ద్వారా శ్వాసిస్తాయని మనం చిన్న తరగతుల్లో తెలుసుకున్నాం. ఇప్పుడు ఈస్ట్ విడుదల చేసిన కార్బన్ డయాక్సైడ్ని రెండవ పరీక్ష నాళికలో పంపించడం జరిగింది. దీనివల్ల సున్నపు తేట పాల వలె తెల్లగా మారుతుంది. దీనికి ఎంత టైం పట్టిందో ఒకసారి లెక్కించండి. మనం తిన్న ఆహార పదార్థాలు సంక్లిష్ట స్థాయి నుంచి జీర్ణక్రియ ద్వారా సరళ పదార్థాలుగా మారి కణానికి అందించబడతాయి అని మనం తెలుసుకున్నాం కదా. మరి ఈ సరళ పదార్థాలను కణం ఆక్సిజన్ సమక్షంలో విచ్ఛిన్నం చేసి శక్తిని తయారు చేస్తుంది. ఇటువంటి క్రియను వాయు సహిత శ్వాసక్రియ లేదా ఏరోబిక్ రెస్పిరేషన్ అని అంటాము. మరికొన్నిసార్లు కణాలకు ఆక్సిజన్ లభించని పక్షంలో కూడా కణం గ్లూకోజ్ అణువును విచ్ఛిన్నం చేసి శక్తి తయారు చేస్తుంది. ఇటువంటి ప్రక్రియను అవాయు శ్వాసక్రియ లేదా యానైరోబిక్ రెస్పిరేషన్ అంటాము.
ఈ వాయు సహిత శ్వాసక్రియలో ఆక్సిజన్ వినియోగం ఉంటుంది, అవాయు శ్వాసక్రియలో ఆక్సిజన్ అవసరం లేదు. కొన్ని జీవులు అవాయు శ్వాసక్రియ మాత్రమే జరుపుకోగలుగుతాయి. అయితే బహుకణ జీవుల్లో కూడా కొన్నిసార్లు అవాయు శ్వాసక్రియ జరుగుతుంది. అది ఎలాగో మనం ముందు తెలుసుకుందాం. అసలు శ్వాసక్రియలో ఏ ఏ చర్యలు జరుగుతాయో చూద్దాం. శ్వాసక్రియ వాయు సహిత అయినా లేకపోతే అవాయు శ్వాసక్రియ అయినా సరే రెండింటిలోనూ మొదటి దశ గ్లైకాలసిస్ జరుగుతుంది. గ్లైకాలసిస్ అంటే ఏమిటి అంటే ఆరు కర్బన పరమాణువులు కలిగిన గ్లూకోజ్ అణువు మూడు కర్బన పరమాణువులు కలిగిన పైరువేటుగా విచ్ఛిన్నం చెందడం. ఈ ప్రక్రియ కణద్రవ్యంలో జరుగుతుంది. ఈ ప్రక్రియలో కొద్ది మొత్తంలో శక్తి విడుదల అవుతుంది. ఇక్కడ ఈక్వేషన్ చూస్తే గ్లూకోజ్ మనకి C six H twelve O six కదా, అందులో కర్బన పరమాణువులు ఎన్ని ఉన్నాయి? ఆరు ఉన్నాయి. అది మూడు కర్బన పరమాణువులు కలిగిన రెండు పైరువేట్ అణువులను ఏర్పాటు చేస్తుంది. ఈ ప్రక్రియ గ్లైకాలసిస్. ఇది వాయు సహిత మరియు అవాయు శ్వాసక్రియ రెండిట్లోనూ జరుగుతుంది. ఈ చర్యలో రెండు ఏటీపీల శక్తి విడుదల అయ్యింది. దీని తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. ఆక్సిజన్ లేని సమయంలో అవాయు శ్వాసక్రియ. ఈస్ట్లు వంటి జీవులు అవాయు శ్వాసక్రియ ద్వారా ఆక్సిజన్ అవసరం లేకుండానే మనకి శ్వాసిస్తాయని చెప్పాము కదా. గ్లైకాలసిస్లో ఏర్పడిన పైరువేట్ ఈ అవాయు శ్వాసక్రియ ప్రక్రియలో చివరగా ఇథనాల్ మరియు కార్బన్ డయాక్సైడ్లను ఏర్పాటు చేస్తుంది. దాంతోపాటు శక్తి కూడా రిలీజ్ అవుతుంది. కొన్నిసార్లు మనలాంటి బహుకణ జీవులు కూడా అవాయు శ్వాసక్రియ చేస్తాయి అని చెప్పాను కదా. అది ఎప్పుడు జరుగుతుందంటే మనలాంటి జీవుల్లో మనం వేగంగా పరిగెత్తినప్పుడు కానీ లేకపోతే శ్రమపడే వ్యాయామాలు చేసినప్పుడు కానీ కణాల్లో ఉండే గ్లూకోజ్ నిల్వలు చాలా వేగంగా ఖర్చు అయిపోతాయి.
ఆక్సిజన్ నిల్వలు.
అప్పుడు మనకి తగినంత ఆక్సిజన్ లేకపోయినా కూడా మన కండర కణజాలంలో ఈ అవాయు శ్వాసక్రియ జరిగి శక్తి రిలీజ్ అవుతుంది. దాంతోపాటు లాక్టిక్ ఆమ్లం కూడా ఏర్పాటు చేయబడుతుంది. ఈ లాక్టిక్ ఆమ్లం మనము కండరాల్లో ఉండిపోవటం వల్ల తర్వాత వ్యాయామం తర్వాత కానీ ఎక్కువ దూరం పరిగెత్తిన తర్వాత కానీ కండరాల్లో నొప్పిని ఫీల్ అవుతాము. ఈ నొప్పి ఎందుకంటే ఆ కండరాల్లో లాక్టిక్ ఆమ్లం అనేది ఏర్పడడమే. కొంచెం సేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత నొప్పి తగ్గుతుంది. అంటే కొద్ది కొద్దిగా లాక్టిక్ ఆమ్లం తాలూకా స్థాయి అనేది తగ్గిపోతుంది. ఆ విధంగా మనకి నొప్పి అనేది తగ్గిపోతుంది. ఈ విధంగా మన మజిల్ సెల్స్లో అవాయు శ్వాసక్రియ జరుగుతూ ఉంటుంది. అదే ఈస్ట్లో అయితే ఫైనల్ ఉత్పన్నం ఏంటి? ఇథనాల్. అదే మన శరీరంలో కండరాల్లో అయితే ఫైనల్ ఉత్పన్నం లాక్టిక్ ఆమ్లం. ఎందులో? అవాయు శ్వాసక్రియలో. అయితే అవాయు శ్వాసక్రియలో విడుదలయ్యే శక్తి రెండు ఏటీపీలు.
ఆక్సిజన్ ఉన్న సమయంలో వాయు సహిత శ్వాసక్రియ జరిగితే ఎన్ని ఏటీపీల శక్తి విడుదలవుతుందో చూద్దాం. గ్లైకాలసిస్లో ఏర్పడిన పైరువేట్ ఆక్సిజన్ ఉన్న సమయంలో క్రెబ్స్ సైకిల్, ఎలక్ట్రాన్ రవాణా, ఆక్సిడేటివ్ ఫాస్ఫోరిలేషన్ వంటి దశల ద్వారా శక్తి, నీరు మరియు కార్బన్ డయాక్సైడ్లను విడుదల చేస్తుంది. వాయు సహిత శ్వాసక్రియలో ముప్పై నాలుగు నుంచి ముప్పై ఆరు ఏటీపీ అణువులు ఏర్పడతాయి. వీటిని అవాయు శ్వాసక్రియతో పోల్చి చూస్తే చాలా ఎక్కువ అని చెప్పవచ్చు. మనకి అవాయు శ్వాసక్రియలో రెండు ఏటీపీల శక్తి మాత్రమే రిలీజ్ అయింది. అదే వాయు సహిత శ్వాసక్రియలో అయితే గ్లూకోజ్ అణువు పూర్తిగా విచ్ఛిన్నం చెంది ఏమవుతుంది అంటే కార్బన్ డయాక్సైడ్, నీరు, శక్తి ముప్పై ఆరు నుంచి ముప్పై నాలుగు నుంచి ముప్పై ఆరు ఏటీపీలు అంటే చాలా ఎక్కువ. ఈ విధంగా ఏర్పడిన శక్తి ఏటీపీ అణువులుగా మారుతుంది. అసలు శక్తి జనరేట్ ఫస్ట్ అవుతుంది, తర్వాత ఏటీపీ ఏర్పడుతుంది. ఎలా జరుగుతుంది అంటే ఏ ఏడిపి అంటే ఎడినోసిన్ డై డైఫాస్ఫేట్, ఇది అకర్బన ఫాస్ఫేట్తో బంధాన్ని ఏర్పాటు చేస్తుంది. ఈ బంధం ఏర్పడాలంటే ఎనర్జీ కావాలన్నమాట. ఏర్పాటు చేసి ఏటీపీ అనేది ఫామ్ అవుతుంది. ఏటీపీని మనం ఎనర్జీ కరెన్సీ అంటాము. మనకి ఏదైనా జీవక్రియలకు శక్తి కావాల్సి వచ్చినప్పుడు ఈ బంధం విచ్ఛిన్నం చేయబడి శక్తి బయటకు జనరేట్ అవుతుంది. ఆ శక్తి వినియోగించబడుతుంది. ఈ విధంగా సైకిల్ అనేది జరుగుతుంది. నీటిని ఉపయోగించుకొని ఏటీపీలో చివరి ఫాస్ఫేట్ బంధం విచ్ఛిన్నం చెందినప్పుడు ముప్పై పాయింట్ ఐదు కిలో జౌల్స్ పర్ మోల్కు సమానమైన శక్తి విడుదల అవుతుంది. ఒక ఏటీపీ అణు నుంచి ఫాస్ఫేట్ విచ్ఛిన్నం చెందితే ముప్పై పాయింట్ ఐదు కిలో జౌల్స్ పర్ మోల్ శక్తి విడుదలవుతుందంట. కణాల్లోని ఈ ఏటీపీ శక్తి కండరాల సంకోచం, ప్రోటీన్ల సంశ్లేషణ, నాడీ ప్రచోదనాల ప్రసరణ వంటి అనేక రకాల పనులకు ఉపయోగించబడుతుంది. అయితే మనకు ఈ వాయు సహిత శ్వాసక్రియకు ఆక్సిజన్ అవసరం కదా, కాబట్టి వాయు సహిత శ్వాసక్రియ జరిపే జీవులన్నీ ఆక్సిజన్పై ఎంతగానో ఆధారపడతాయి. మొక్కలు పత్ర రంధ్రాల ద్వారా వాయు వినిమయాన్ని చేస్తాయి. మొక్క పగటిపూట కిరణజన్య సంయోగక్రియ జరిపేటప్పుడు కార్బన్ డయాక్సైడ్ని ఉపయోగించుకుంటుంది. దీనికోసం తన శరీరంలో కణాలు శ్వాసక్రియ ద్వారా విడుదల చేసే కార్బన్ డయాక్సైడ్ని వినియోగించుకుంటుంది. అంటే మనకి మార్నింగ్ టైము మొక్క ఫోటోసింథసిస్ చేస్తుంది కదా, దానికి కార్బన్ డయాక్సైడ్ కావాలి. ఇది ఎక్కడ దొరుకుతుంది అంటే అంత వాతావరణంలో ఎక్కువ శాతంలో లేకపోయినా తన రెస్పిరేషన్ చేస్తుంది కదా, తన సెల్స్ మొక్క తాలూకువి, అవి విడుదల చేసిన సిఓ టూనే మళ్ళీ గ్రాస్ప్ చేసుకుంటాయి ఫోటోసింథసిస్కి. అదే రాత్రిపూట అనుకో సూర్యరశ్మి ఉండదు, అప్పుడేమవుతుంది? ఫోటోసింథసిస్ జరగదు కాబట్టి ఆక్సిజన్ రిలీజ్ అవ్వదు. ఫోటోసింథసిస్లో ఆక్సిజన్ రిలీజ్ అవుతుంది, అది నైట్ టైం జరగదు కాబట్టి ఆక్సిజన్ రిలీజ్ అవ్వదు. కానీ రెస్పిరేషన్ జరుగుతుంది, రెస్పిరేషన్లో సిఓ టూ రిలీజ్ అవుతుంది. సిఓ టూ మళ్ళీ బ్యాక్ మొక్క తీసుకోవడం అనేది జరగదు. జరగకపోవడం వల్ల నైట్ టైం మొక్కల దగ్గర సిఓ టూ గాఢత చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే మనం నైట్ టైం మొక్కల దగ్గర పడుకోకూడదు అని చెప్తుంటాం. మొక్కల దేహానికి కావాల్సిన ఆక్సిజన్ మరియు కార్బన్ డయాక్సైడ్ వాయువుల వినిమయం అనేది వ్యాపన పద్ధతిలో జరుగుతుంది. వాతావరణం నుంచి ఆక్సిజన్ని తీసుకొని శరీరంలో ఉత్పత్తి అయిన కార్బన్ డయాక్సైడ్ను బయటకు విడిచిపెట్టడానికి జంతువుల్లో వివిధ అవయవాలు అభివృద్ధి చెందాయి. భూచర జీవుల్లో ఆక్సిజన్ వాతావరణం నుంచి గ్రహించబడుతుంది, కానీ జలచర జీవులు నీటిలో కరిగి ఉన్న ఆక్సిజన్ని ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఒక కృత్యం చూడండి. అక్వేరియంలో ఉన్న చేపలను పరిశీలిస్తే అవి నోటి మొప్పచీలికలను మూస్తూ తెరుస్తూ ఉంటాయి. ఈ తెరుచుకునే విధానం ఒక సమన్వయంతో జరుగుతుంది. ఈ మూసుకోవటం తెరుచుకోవటం అనేది నిమిషానికి ఎన్నిసార్లు జరుగుతుందో లెక్కించాలి. ఒక నిమిషంకి మనం గాలి పీల్చటం విడిచిపెట్టడం కూడా దీంతో పోల్చండి. ఇలా పోలిస్తే కనుక మనం ఎక్కువసార్లు గాలి పీల్చుకుంటున్నామా లేకపోతే ఈ మొప్ప చీలికలు అనేవి ఎక్కువసార్లు మూసుకోవడం తెరుచుకోవడం జరుగుతుందా అనేది పోల్చాలి వన్ మినిట్కి. అలా చేస్తే కనుక గాలిలో ఉన్న ఆక్సిజన్ కంటే నీటిలో కరిగిన ఆక్సిజన్ చాలా తక్కువ కనుక భూమిపై జీవించే జీవుల శ్వాస రేటు కంటే నీటిలో జీవించే జీవుల శ్వాస రేటు చాలా వేగంగా ఉంటుంది. కాబట్టి అవి ఎక్కువసార్లు మొప్ప చీలికలను ఆడిస్తూ ఉంటాయి చేపలు. చేపలు నీ నోటి నుంచి నీటిని తీసుకొని బలంగా మొప్పల పైకి పంపిస్తాయి. నీటిలో కరిగిన ఆక్సిజన్ మొప్పల్లోని రక్తంలోనికి తీసుకోబడుతుంది. భౌమ జీవుల్లో ఆక్సిజన్ తీసుకోవడానికి వివిధ రకాల అవయవ వ్యవస్థలు ఏర్పాటు చేయబడి ఉన్నాయి. కొన్ని ఉభయచరాల్లో చర్మం ద్వారా కూడా శ్వాసక్రియ జరుగుతూ ఉంటుంది. అయితే మానవుల్లో శ్వాస వ్యవస్థ ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. మన శ్వాస వ్యవస్థ నాసికతో ప్రారంభమై వాయుగోణులతో అంతమవుతుంది. నాసికలో నాసికా రంధ్రాలు, నాసికా కుహరం ఉంటాయి. నాసికా రంధ్రాల ద్వారా గాలి నాసికా కుహరంలోనికి తీసుకోబడుతుంది. ఈ మార్గం లోపల భాగంలో ఉన్న వెంట్రుకలు గాలిని వడపోస్తాయి. అంతేకాక ఈ మార్గం మొత్తం శ్లేష్మంతో కూడిన పొర ఉంటుంది. ఇది కూడా గాలిలోని ధూళి కణాలను అడ్డుకుంటుంది. ఈ విధంగా ఎయిర్ అనేది ఫిల్టర్ చేయబడుతుంది నాసికా కుహరం మరియు నాసికా రంధ్రాల దగ్గర. ఈ నాసికా రంధ్రాల తర్వాత భాగం వాయునాళం. ఇది గొట్టం వంటి నిర్మాణం. ఈ వాయునాళం ఊపిరితిత్తుల వరకు చేరుతుంది. ఈ మొత్తం వాయునాళం మృదులాస్థితో నిర్మితమైన ఉంగరాల వంటి నిర్మాణాలను కలిగి ఉంటుంది. ఈ గాలి మార్గం ముడిచిపో ముడుచుకుపోకుండా ఈ ఉంగరాల వంటి నిర్మాణాలు ఉపయోగపడతాయన్నమాట. వాయునాళం ప్రారంభ భాగాన్ని స్వరపేటిక అంటారు. ఇక్కడ స్వరతంత్రులు ఉంటాయి. మనం ఊపిరి తీసుకున్నప్పుడు లోపలికి వచ్చిన గాలి ఈ స్వరతంత్రులను కంపించేలా చేస్తాయి. అప్పుడు ధ్వని పుడుతుంది. ఈ ధ్వని నోరు అందలి భాగాల ద్వారా మోడిఫై అయ్యి మనం మాట్లాడగలుగుతున్నాం. మనం ముక్కులో ఉండే సైనస్ అనే భాగం ద్వారా ధ్వని యొక్క తరంగాల పౌనపుణ్యం కూడా మార్చగలుగుతున్నాం. ఈ స్వరతంత్రులు కంపించినప్పుడే మనకి సౌండ్ అనేది జనరేట్ అవుతుంది. దానివల్ల మనం పదాలను ఉచ్చరించగలుగుతున్నాం. అయితే మనం కొన్నిసార్లు హై పిచ్లో మాట్లాడగలుగుతాం, కొన్నిసార్లు లో పిచ్లో కూడా మాట్లాడగలుగుతాం. ఈ పిచ్ అనేది మార్చడం అనేది సైనస్ అనే భాగం ద్వారా మనం చేయగలుగుతున్నాం. వాయునాళం పెద్ద గొట్టం వంటి నిర్మా నిర్మాణం అని చెప్పాం కదా. ఈ వాయునాళం రెండుగా చీలి రెండు ఊపిరితిత్తుల్లోనికి ప్రవేశిస్తుంది. ఈ రెండుగా చీలిన భాగాలు వాయునాళంతో పోలిస్తే చిన్నవి. ఇటువంటి నాళాలే శ్వాసనాళాలు. ఈ శ్వాసనాళాలు డైరెక్ట్గా లంగ్లోకి ప్రవేశింపబడతాయి. ఒకసారి ఇమేజ్ చూద్దాం. మానవుని శ్వాస వ్యవస్థ. ఇది నాజిల్ క్యావిటీ, ముక్కు నుంచి గాలి నాజిల్ క్యావిటీలోనికి వచ్చింది, ఇట్లా పాస్ అవుతుంది. ఇక్కడ వాయునాళం ద్వారా ఇక్కడ వాయునాళం రెండుగా చీలబడుతుంది. చీలబడిన తర్వాత వాటిని శ్వాసనాళాలు అంటారు. ఇవి మరింత చిన్న నాళాలుగా విభజింపబడి ఊపిరితిత్తులు మొత్తం ప్రసరింపబడతాయి. ఈ శ్వాసనాళాలు చివరగా ఒక భాగంలాగా మారుతాయి. అదేంటి అంటే అవే వాయుగోణులు. ఇవి చిన్న బుడగల్లాంటి నిర్మాణాలు. ఇది మన శ్వాస వ్యవస్థ అన్నమాట. ఈ వాయుగోణులు శ్వాసనాళాల చివరి భాగాలు. వీటి ఉపరితలంలోనే వాయు మార్పిడి జరుగుతుంది. వాయుగోణుల గోడలు జాలకం వలె విస్తృతంగా వ్యాపించిన రక్తనాళాలను కలిగి ఉంటాయి. వీటి చుట్టూ బ్లడ్ వెసల్స్ ఉన్నాయి చూసారా, రెడ్ అండ్ బ్లూ కలర్లో. రెడ్ అంటే అక్కడ ఓటు ఎక్కువగా ఉన్న రక్తం, బ్లూ ఉంది అంటే అక్కడ ఓటు తక్కువగా సిఓ టూ ఎక్కువగా ఉన్న రక్తం అని అర్థం. సిఓ టూ అనేది మళ్ళీ లంగ్స్లోనికి పంపించి వేయబడుతుంది. ఓ లంగ్స్లో ఉన్న ఓటు అనేది మన బ్లడ్లోనికి ట్రాన్స్ఫర్ చేయబడుతుంది. ఎక్కడంటే ఈ వాయుగోణుల దగ్గర. ఇవి చాలా ఎక్కువ సంఖ్యలో ఊపిరితిత్తుల్లో ఉంటాయన్నమాట. అయితే మనం గాలి పీల్చటం వదలడం అనేది ఎలా చేస్తామో ఇప్పుడు చూద్దాం. మనం ఇక్కడ లంగ్స్ ఇమేజ్ చూసాం కదా. లంగ్స్ కింద ఈ వంపుగా ఉండే ఒక నిర్మాణం ఉంటుంది. దాన్ని డయాఫ్రమ్ లేదా ఉదర వితానం అంటారు. ఈ ఉదర వితానం అనేది మనం గాలి పీల్చుకునే టైంలో ఎలా ఉంటుందంటే ఈ వంపు అనేది చదునుగా మారుతుంది. చదునుగా మారిన తర్వాత ఏమవుతుంది, అక్కడ ఎయిర్ ప్రెషర్ అనేది తగ్గుతుంది. లంగ్స్లో ఉండాల్సిన ఎయిర్ కంటే తక్కువ అవుతుంది అనమాట. ప్రెషర్ తగ్గిపోతుంది. అప్పుడు మనం ఇన్హేల్ చేసుకోగలుగుతాము. ఇన్హేల్ చేసుకున్న తర్వాత ఓటు అనేది అల్వియోలై త్రూ మనకి బ్లడ్లోకి వెళ్ళిపోతుంది. సిఓ టూ అనేది మళ్ళీ ఊపిరితిత్తుల్లోని గాలిలోనికి వచ్చేస్తుంది. ఆ తర్వాత ఏమవుతుంది, మళ్ళీ ఈ ఉదర వితానం అనేది బౌ షేప్కి వచ్చేస్తుంది, అంటే వంపుగా వచ్చేస్తుంది. అప్పుడు ప్రెషర్ అనేది పెరుగుతుంది, అప్పుడు గాలి బయటికి వదలబడుతుంది. ఈ విధంగా మనం ఉచ్ఛ్వాసం నిశ్వాసం అనేవి చేస్తూ ఉంటాం అన్నమాట. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా మనము ఆక్సిజన్ గ్రహించాం కదా. ఈ గ్రహించిన ఆక్సిజన్ అనేది మొత్తం టిష్యూస్కి అంటే బ్లడ్ ద్వారా సప్లై చేయబడుతుంది. అయితే మనం ఎల్లప్పుడూ ఉచ్ఛ్వాసం నిశ్వాసం చేస్తున్నా ఊపిరితిత్తుల్లో ఎల్లప్పుడూ కొంత పరిమాణంలో గాలి మిగిలి ఉంటుంది. తద్వారా ఆక్సిజన్ శోషించబడి కార్బన్ డైఆక్సైడ్ విడుదల చేయడానికి కొంత సమయం ఉంటుంది. అదే పనిగా ఊపిరి తీసుకోవాల్సిన అవసరం ఉండదు, కొంత టైం అనేది ఉంటుందన్నమాట. ఆల్రెడీ గ్యా కొంచెం ఆ ఫిలప్ అయి ఉండడం వల్ల ఎయిర్ అనేది. జీవి శరీరం పెద్దదిగా ఉన్నప్పుడు శరీరంలో అన్ని భాగాలకు ఆక్సిజన్ పంపిణీకి వ్యాపన పీడనం ఒకటే సరిపోదు. దీని బదులుగా శ్వాస వర్ణకాలు ఊపిరితిత్తుల నుంచి ఆక్సిజన్ గ్రహించి ఆక్సిజన్ తక్కువగా ఉన్న కణజాలాలకు తీసుకువెళ్ళి విడుదల చేస్తాయి. మానవుల్లో శ్వాస వర్ణకం హీమోగ్లోబిన్. ఇది ఆక్సిజన్తో బంధాన్ని ఏర్పరచుకోగల సామర్థ్యాన్ని అత్యధికంగా కలిగి ఉంటుంది. ఈ వర్ణకం ఎర్ర రక్త కణాల్లో ఉంటుంది, కనుకనే మన రక్తం చూడటానికి ఎర్రగా ఉంటుంది. హిమోగ్లోబిన్ ఉండటం వల్లే ఆక్సిజన్ అనేది క్యారీ అయ్యి టిష్యూస్ వరకు వెళ్తుందన్నమాట. ఇదే పద్ధతి వ్యాపనంలో జరగాలంటే చాలా టైం పడుతుంది. మనకి ఈ వర్ణకాలు అనేవి ఆక్సిజన్ క్యారీ చేయడంలో ఎంతగానో ఉపయోగపడతాయి. నీటిలో కరగలిగే శక్తి ఆక్సిజన్ కంటే కార్బన్ డైఆక్సైడ్కి ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మన శ్వాస వ్యవస్థ నాసికతో మొదలై వాయుగోణులతో ముగుస్తుంది. అక్కడ నుంచి ఆక్సిజన్ రక్తంలోనికి రవాణా చేయబడి అక్కడ నుంచి కణాలకు అందించబడుతుంది. అక్కడ కణాలు కణ శ్వాసక్రియ జరుగుతుంది. ఆ శ్వాసక్రియలో మనం తిన్న ఫుడ్ విచ్ఛిన్నమై శక్తిగా మారుతుంది. ఈ విధంగా రెస్పిరేషను ఇంకా డైజెషన్ అనేవి ఒకదాని మీద ఒకటి ఆధారపడుతూ ఉంటాయన్నమాట. వాయుగోణుల తలంను కానీ విస్తరిస్తే అది ఎనభై చదరపు మీటర్ల ప్రాంతాన్ని ఆక్రమిస్తుంది. వాయువుల వినిమయం జరగటానికి విస్తారమైన తలం లభించడం వల్ల వాయు వినిమయం ఎంతో ప్రతిభావంతంగా జరుగుతుంది. శరీరంలో ఆక్సిజన్ రవాణా వ్యాపనం ద్వారా జరిగితే ఊపిరితిత్తుల నుంచి ఆక్సిజన్ అణువు కాలి వేళ్లకు వెళ్ళడానికి మూడు సంవత్సరాల కాలం పడుతుంది అని అంచనా వేయడం జరిగింది. కావున హిమోగ్లోబిన్ ఉండడం చాలా హెల్ప్ అన్నమాట మనకి. అదే వ్యాపనంలో జరగాలంటే చాలా టైం పడుతుంది. అదే ఏకకణ జీవుల్లో అయితే వ్యాపనం చాలా సింపుల్గా జరిగిపోతుంది. మనకు మాత్రం హిమోగ్లోబిన్ ఉండడం వల్ల ఈ పని చాలా త్వరగా జరుగుతుంది. పొగాకు ప్రత్యక్షంగా కానీ పొగాకు కలిగిన పదార్థాలు తినటం వల్ల కానీ నాలుక, ఊపిరితిత్తులు, గుండె, కాలేయంపై ఎక్కువ ప్రభావం చూపుతుంది. ఈ ఉత్పత్తుల వల్ల హృద్రోగాలు, గుండె నొప్పి, ఊపిరితిత్తుల వ్యాధులు, రకరకాల క్యాన్సర్లు వచ్చే ప్రమాదం ఉంది. భారతదేశంలో ఎక్కువగా నోటి క్యాన్సర్ సంభవించడానికి గుట్కా రూపంలో పొగాకు నమలటమే కారణం. పొగాకు మన ఆరోగ్యానికి హానికరం. శ్వాసనాళం పై భాగంలో చిన్న వెంట్రుకల లాంటి వంటి నిర్మాణాలు దుమ్ము ధూళి కణాలను ఊపిరితిత్తుల్లోనికి వెళ్లకుండా ఆపుతాయి అన్నాం కదా. సిగరెట్ బీడీల రూపంలో పొగ తాగే వారిలో పొగ మరియు ఇతర హానికార రసాయనాలు వాయు మార్గంలోనికి ప్రవేశించి దగ్గు, ఊపిరితిత్తుల కణజాలం దెబ్బతినటం, ఊపిరితిత్తుల క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం ఉంది. కనుక పొగాకు ఉత్పత్తులను వాడటం ఆరోగ్యానికి హానికరం. అందుకే పొగాకు ఉత్పత్తులను బ్యాన్ చేయటం మంచిది.
ఒకవేళ బ్యాన్ చేయకపోయినా సరే అది వాడటం మన ఆరోగ్యానికి హానికరం. ఇక్కడితో మన శ్వాస వ్యవస్థ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మనకి రక్త ప్రసరణ వ్యవస్థ ఉంది. అది దీనికంటే కొంచెం పెద్ద టాపిక్ కాబట్టి దాన్ని సపరేట్ వీడియో చేసుకుందాం. ఈ ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, అవసరమైన వారికి షేర్ చేయండి. Thank you.